అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
ఇప్పుడు మీది అడ్రస్ ఎక్కడన్నా?
రాజమండ్రి దగ్గర ఎర్రవన్ గ్రామం అండి. జిల్లా వచ్చి తూర్పుగోదావరి జిల్లా అండి.
మీ dairyfarm పేరేంటన్నా?
మా dairyfarm వచ్చి కిషోర్ dairyfarm అండి.
మీ దగ్గర గేదెలు, మీ dairyfarmలో ఎన్ని ఉంటాయి గేదెలు?
మా dairyfarmలో ఎప్పుడు 30-40 గేదెలు ఉంటాయండి.
వాటి రేట్లు
రేట్లు 80,000, 1,20,000, 1,30,000 దాకా ఉన్నాయండి.
అంటే 80,000 నుంచి
1,20,000, 1,30,000 దాకా ఉన్నాయండి.
1,30,000, 1,20,000 వరకు ఉంటాయా?
అవునండి.
వాటి పాలు ఎన్ని ఇస్తాయి రోజువారీకి వచ్చి?
రోజు అండి 14 లీటర్ల నుంచి 15 లీటర్ల వరకు వస్తాయండి.
ఒక గేదె వచ్చి.
ఒక గేదె వస్తాయి.
ఈనేసిన గేదెలు ఎన్ని ఉంటాయి? సూడి గేదెలు ఎన్ని ఉంటాయి?
ఈనేసిన అయితే 10-15 గేదెలు ఉంటాయండి.
సూడి గేదెలు
శివుడు గేదెలు 25 అలా ఉంటాయండి.
మీ dairyfarmలో ఎప్పుడు 30-40 గేదెలు ఉంటాయి.
ఎప్పుడు 30-40 గేదెలు ఉంటాయండి.
ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి తెస్తారు గేదెలు?
360 రోజులు గేదెలు ఉంటాయండి మా దగ్గర.
ఇవి
haryana నుంచి తీసుకొస్తామండి. 3 నెలలు 4 నెలలు శివుడి ఇక్కడ లోకల్ వాళ్ళకి మేపిస్తామండి.
ఎవరికి ఇచ్చి మేపిస్తారు?
రైతులు ఉంటారండి. రైతులు ఉంటే వాళ్ళకి 2,000 3,000 ఇచ్చి నెలకే మేపిస్తామండి.
మళ్ళీ
మళ్ళీ మన దగ్గర 10-15 రోజులు ఈనేస్తానాక మళ్ళీ మా dairyfarm తీసేసుకుంటామండి.
ఇప్పుడు రైతులు ఎవరైనా వచ్చి మీ దగ్గర గేదెలు తీసుకున్నారనుకో, వాళ్ళకి ఇక్కడ ఉండడానికి రూమ్లు అవి ఉన్నాయా?
ఉంటాకి రూమ్ ఉందండి. వాళ్ళకి ఇబ్బంది లేని రూమ్ ఉందండి.
ఇప్పుడు ఈనేసిన గేదెలకి మీరు ఇచ్చే గ్యారంటీ ఏంటి?
ఈనేసిన గేదెలకండి, ఈనేసిన గేదెల కంటే అండి వాళ్ళు వచ్చి 3 పూటలు పాలు చూసుకుంటారండి. చూసుకున్నాక వాళ్ళు నప్పితే కొనుక్కుంటారండి. కొనుక్కుని 20 రోజుల దాకా గ్యాలంటీ ఇస్తామండి.
అంటే కొనుక్కున్నాక తీసుకొని వెళ్ళాక 20 రోజులు గ్యారంటీ ఇస్తావా పాలకి?
20 రోజులు గ్యాలంటీ ఇస్తామండి ఆ పాలకి. మన అన్న దాంట్లో తక్కువ లీటర్ అంత తక్కువ అంత మించి రాదండి.
అంతమించి రాదు.
రాదండి.
నీకు ఎన్నాళ్ళ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఇందులో?
నేను వచ్చేది 20 సంవత్సరం చేస్తున్నానండి. మరి యూట్యూబ్లో ఎప్పుడు పెట్టలేదండి.
ఇప్పుడు మరి యూట్యూబ్లో పెట్టడం నీకు ఎలాగ తెలుసు?
యూట్యూబ్లో పెడతామంటే మా అబ్బాయి చదువుకుంటానండి. డాడీ లోకల్ వాళ్ళకే తెలిసింది తప్ప మనకి ఎక్కడ పబ్లిక్ ఇంకా ఎక్కడ తెలలేదు మనకి. ఇలా యూట్యూబ్లో పెడితే మనకి ఇంకా రైతులు వస్తారు, మనకి గేదెలు సేల్స్ అవుతాయి అని చెప్పారండి.
మీ అబ్బాయి చెప్తున్నా వాళ్ళు ఎట్టో.
అవునండి.
ఇప్పుడు మరి ఏం లేని గేదెలకి నువ్వు గ్యారంటీ ఇచ్చే ఏంటి? ప్రెగ్నెన్సీ గేదెలకి నువ్వు ఇచ్చే గ్యారంటీ ఏంటి?
అట్లాగండి బుట్టలమ్మాయి కానీ రొమ్ము కంప్లీట్స్ కానీ వాళ్ళ ఇంటికి తోలుకెళ్ళాక ఓ 10 రోజుల దాకా వెళ్ళండి ఇస్తామండి. ఒకవేళ అంతకే అక్కడికి వెళ్ళాక ఏదైనా రొమ్ము బొమ్మలు వచ్చినా బుట్టలమ్మాయి వచ్చినా మళ్ళీ మాకు ఏదైనా మాకు అప్పచెప్పేస్తే మీ ఏరియా ఏదైనా పంపుతామండి.
మళ్ళీ గేదెని ఇచ్చేస్తే మళ్ళీ వేరే గేదెని ఇస్తావు.
ఏరియా పంపుతామండి.
ఓకే. ఇప్పుడు గేదెలు రేట్లు తగ్గినాయి అంటున్నారు అందరూ. గేదె దగ్గర ఒక్కో గేదె దగ్గర ఎంత తగ్గింది రేటు?
గేదె కండి 20 నుంచి 25,000 దాకా తగ్గిందండి. ఒక గేదె కానీ 25,000 తగ్గిందండి.
20,000 దగ్గర నుంచి 25,000 తగ్గిందా? గేదెలు రేటు తగ్గినాయి అంటున్నావు కదా, రేటు ఎలా తగ్గింది గేదె దగ్గర?
ఎలా తగ్గిందండి? గతంలో 50,000 1,50,000 గేదె ఇప్పుడు 1,30,000 ఉందండి.
ఇప్పుడు వచ్చేయండి 1,25,000 కంటే ఎక్కువ ఎక్కడ కొనక్కర్లేదండి.
అంటే ఎందుకైనా అలాగా?
ఎందుకంటే తగ్గిన రేట్లు వచ్చి మీకు డిసెంబర్ దాకా మీరు ఆ 1,20,000 1,25,000 అంతమించి ఎక్కడ కొనక్కర్లేదండి. గేదె ఇప్పుడు అయితే తగ్గి ఉన్నాయండి. మరి మీరు వచ్చి నా దగ్గరికి వస్తే మీకు 5 అటు ఇటులో గేదెని ఇస్తామండి.
ఇప్పుడు 1,25,000 1,20,000 కంటే ఎక్కువ కొనొద్దు అంటున్నావు రైతుల్ని.
ఎక్కువ కొనక్కర్లేదండి. పాలు విషయానికి వస్తే 14 నుంచి 16 లీటర్ల వరకు పాలు ఇస్తాయండి.
అంటే ఏ గేదె అది? 1,25,000 గేదా?
1,25,000 కలిగేదండి.
ఇప్పుడు 1,10,000 ఇట్టు తీసుకుంటే రైతులు
అదే 7 7 14 ఇస్తుందండి.
7 7 14 లీటర్లు ఇస్తుందా? ఇక్కడ చూసుకోవచ్చా 3 పూటలు పాలు?
ఆ మూడు పూటలు చూసుకొచ్చండి. మూడు పూటలు చూసుకొని నప్పింది అనుకోండి రేటు బేరమాడుకొని తీసుకెళ్ళండి. మాకే ఇబ్బంది ఏమీ లేదండి. వాళ్ళకి ఉంటా రూమ్ అది ఇస్తామండి.
ఇప్పుడు గేదెల్ని ఒక 5 గేదెలను ఎవరైనా రైతులు వచ్చి తీసుకున్నారనుకో, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఎలా చేస్తావు?
5,000 తీసుకుంటే అండి మాకేమో కిరాయి డబ్బులు ఏమో అక్కర్లేదండి. డీజిల్ ఖర్చు ఇస్తే చాలండి, మేము లోడ్ కట్టి పంపుతామండి.
ఇప్పుడు ఎన్ని గేదెలు తీసుకున్నా అంతేనా?
ఎన్ని గేదెలు తీసుకున్నా
ఒక గేదె తీసుకున్నా కూడా డీజిల్ ఖర్చు ఇస్తే చాలా.
అవునండి, ఒక గేదె తీసుకున్నా డీజిల్ ఖర్చు ఇస్తే చాలు.
ఇప్పుడు ఒక 10,000 10 గేదెలు కట్టి తీసుకున్నారనుకో, వాటికి ట్రావెలింగ్ అది మీరు దగ్గరుండి లోడ్ కడతారా?
దగ్గర లోడ్ కడితే కుర్రను పంపుతామండి.
ఎక్కడికి వ్యాన్ కూడా పంపిస్తావా?
వ్యాన్ కూడా పంపిస్తామండి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా.
ఒక కస్టమర్ వచ్చి గేదెలు తీసుకున్నారు మీ దగ్గర.
అవునండి.
గేదెలు తీసుకుంటే ఆయన ఏ కారు వేసుకొచ్చాడు, ఆయన కారులో వెళ్ళిపోతున్నాడు. మీరు ఆ గేదెల్ని ఎలా ఎక్కించి పంపిస్తారు?
మేమండి ఒక 10,000 కొన్నాడు అనుకోండి, వ్యాన్ అవి పంపించి మేము కుర్రను పెట్టి మొత్తం లోడ్ కట్టించి కూడా పంపిస్తామండి. వ్యాన్ కూడా వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ ఎవరిపై ఏం చేసినా కానీ మా ఊరు ఉంటాడు అని చూసుకొని వాళ్ళ దింపిన దాకా గేదెల్ని మా ఊరు ఉంటాడు.
వాళ్ళకి ఏమన్నా ఛార్జీ అమౌంట్ ఏమైనా ఇవ్వాలా వచ్చిన కుర్రోడికి?
వచ్చిన కుర్రోడికి ఏమైనా ఒక్కరొద్దండి, మేము ఇస్తాం. అక్కడికి వెళ్ళాక మా అబ్బాయిని ఎక్కిచ్చేస్తే పోసేదని వచ్చేస్తాడు. ఎప్పుడు 30-40 గేదెలు ఉంటాయండి. అందులో 15-12 గేదెలు ఈనేసిన ఉంటాయండి. రైతులు వచ్చి 3 పూటలు పాలు చూసుకొచ్చండి. అని నవ్వితే రేటు బేరమాడుకుని వెళ్ళొచ్చండి మీరు. ఏమన్నా గేదె అయితే బుట్టల మీదకి రూమ్ కంప్లీట్కి గ్యాలంటీ ఇస్తామండి. మీరు ఇంటికి తోలుకెళ్ళి 25 రోజుల దాకా మీకు రొమ్ము కానీ బుట్టల మీద వేస్తే మా గేదె మాకు పంపించండి, మీరు ఏదే గ్యారెంటీ మీకు ఇస్తామండి. రైతులు కావాలన్నా గేదె కావాలంటే టైటిల్ మీద నా నెంబర్ ఉంటుందండి. మీరు డైరెక్ట్గా నా నెంబర్ ఫోన్ చేశారండి, మీకు 5,000 అటు ఇటు తగ్గించి ఇస్తానండి. 20 నుంచి 40 గేదెలు దాకా ఉన్నాయండి. నా dairyfarm వచ్చి కిషోర్ dairyfarm అండి. మళ్ళీ అడ్రస్ చెప్తుందండి, రాజమండ్రి దగ్గర ఎర్రవరం గ్రామం అండి, జిల్లా వచ్చి తిరుపతి జిల్లా అండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.